హలో అండి, నా పేరు హరి. నేను Yaary అటనే ONDC పైన వచ్చే కొత్త రైడ్ హెయిలింగ్ సర్వీస్కు నేను కో ఫౌండర్. ఈ కంపెనీకి co founder and in the core leadership టీంలో ఉంటాను నేను. ఇప్పుడు Yaary అనేది ఒక కొత్త completely new disruptive ride hailing solution లాగా మేము ఎత్తుకుని వస్తాము. యాప్ అని చెప్పవసరం ఇది. అంటే ఇది మన Government of India initiative which is ONDC పైగా ఆ ఓపెన్ నెట్వర్క్ పైగా ఆ నెట్వర్క్ స్టాండర్డ్స్ ప్రకారం ఇది మనం డెవలప్ చేసి మనం ఎత్తుకుని వస్తాము. దీంట్లో చాలా బెనిఫిట్ ఏమి అని చూస్తారు అంటే, మేము ఫుల్లీ డ్రైవర్ ఫోకస్డ్ ఎన్వైరన్మెంట్గా చేస్తాము. ఎందుకంటే రైడ్ హెయిలింగ్లో ఈ పొద్దు డిమాండ్ ఎక్కువ ఉంది, ట్రస్ట్ అండ్ డ్రైవర్స్ దాన్ని వాడుకునేదానికి ఎన్వైరన్మెంట్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉంది. దాన్ని మేము సాల్వ్ చేసేదానికి ఇక్కడ ఫుల్ ఫ్లెజెడ్గా ట్రై చేస్తూ ఉంటాము. దీంట్లో ఏం డ్రైవర్లకు బెనిఫిట్ ఉంటే ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తాము. ఫస్ట్ వచ్చి ఇది ఒక జీరో కమిషన్ సర్వీస్. డ్రైవర్కు ఒక రూపాయి ఓవర్ కమిషన్ తీసుకోరు దీంట్లో. రెండోది, డ్రైవర్కు ఫుల్ టెక్నాలజీ ఎంపవర్మెంట్, అది వాళ్ళదిలాగా వాళ్ళు వాడుకునేదానికి మనం వాళ్ళకి చేసి ఇస్తాం మన ఇది. మూడోది, వాళ్ళకి వెల్నెస్ బెనిఫిట్ అడిగి ఉంటారు. అది మమ్మల్ని ఇంకా ఒక 3 మంత్స్లో దాన్ని ఎత్తుకుని వచ్చేదానికి మేము ప్లానింగ్లో ఉంది అది. సో అండ్ ఇది overall because of no commission దీంట్లో ఏం ఒక బెనిఫిట్ అంటే Yaary will be completely multi modal. Multi modal అంటే వట్టి ఇది ఒక ఆటో యాప్, ఇది ఒక టాక్సీ యాప్ లాగా మీరు ఆలోచన చేసుకోవద్దు. దీంట్లో all forms of mobility. Okay, in fact ఒక ఇంపార్టెంట్ పాయింట్ నేను చెప్పలేదు. ఇప్పుడు దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్డర్సే ఉంది ఫర్ ఆల్ మెట్రోస్ వచ్చి దీంట్లో జాయిన్ చేసేదానికి. ఓకే, సో ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఇప్పుడు యాజ్ we progress, ఇది డే 1, మన యాజ్ మన ప్రోగ్రెస్ అవ్వగా మీరు కొంచెం ఆలోచన చేసుకోవాలి. ఒకే యాప్లో ఒక కస్టమర్స్కు సిటీలో ఉండే ఆల్ ఫార్మ్స్ ఆఫ్ మొబిలిటీని మనం ఈజీగా ఇవ్వాలి, which means auto, taxi, metro, whatever, including public ట్రాన్స్పోర్ట్ని ఎత్తుకుని వచ్చేదానికి. That is the journey of Yaary. అదే మేము సో ఇక్కడ పెట్టే ప్రైసెస్ ఏమి అంటే we're trying to work out as per the government regulatory prices ప్రకారం దీన్ని పెట్టేదానికి మేము ట్రై కన్ఫిగర్ చేసి ఉంటాము. ఈ టెక్నాలజీలో రేపటికి గవర్నమెంట్ ఏమైనా రివిజన్ ఇస్తే యాజ్ పర్ ఆ రివిజన్ అదిను మన పెట్టుకోసం. అండ్ ఇది అంతానే digitally enabled and digitally calculated. And మన డ్రైవర్కి ఎక్స్ట్రా 10 రూపీస్ పికప్ ఛార్జ్ ఇస్తాము.
సో యాప్ మేము నిన్న నైట్ పబ్లిష్ చేసేసినాము. ఇప్పుడు మీకు మేము డైరెక్ట్గా లింక్ ఇస్తాము, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్ఫాక్ట్ మీరు వాపస్ మీరు ఆఫీస్కి పోగా కూడా మీరు దాన్ని వాడుకోవచ్చు. అండ్ జనరల్ పబ్లిక్ ఈ పొద్దు రాత్రి లేదంటే రేపు టుమారో మార్నింగ్ నుండి వాళ్ళు దాన్ని డౌన్లోడ్ చేసి యూటిలైజ్ చేసుకోవచ్చు. సో మేము దీన్ని ఎట్లా డెవలప్ చేసి ఉంటామంటే ఈ యాప్ని కస్టమర్స్కు బోత్ ఆండ్రాయిడ్ అండ్ iOS, అటంటే Android Play Store and Apple iOS app స్టోర్లను పోయి డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు డ్రైవర్కు ఆండ్రాయిడ్ యాప్ ఇచ్చి ఉంటాం మేము.